ప్రసన్న కుమార్ అన్న ఎంత మంచోడు, నాలాగా
అవునవును మంచోడే. మనం చేసిన కామెంట్లకి ఈ నల్లపరెడ్డి ప్రసన్న ఎప్పుడు కనిపిస్తాడా, నలిపేద్దామని ఆంధ్రప్రదేశ్ ఆడబిడ్డలందరూ ఎదురు చూస్తున్నారు అక్కడ.
నోట్లోంచి పల్లెత్తి మాట్లాడు.
ఏంటి పల్లెత్తి మాట అండా? మరి మొన్న అన్న మాటలేంటి? అక్కడ రాళ్ళెత్తి కొట్టడానికి రెడీగా ఉన్నారు.
ఇదే ప్రజాస్వామ్యం అండి. ఇది నేను ఎక్కడా చూడలే.
ఏంటి ఎప్పుడు చూడలేదా? మేము చూసామండి. నీ ఐదు సంవత్సరాల పాలనలో గొంతులు కోయడం, దౌర్జన్యాలు చేయడం అన్నీ మేము చూసామండి.
ఇంట్లోకి దూరి సామాన్ని పగలు కొట్టేస్తారా అండి? ఎంత కష్టపడితే ఆ సామాను కొనుక్కో ఉంటాడు.
అవునండి, ఆ సామాన్లు కష్టపడి కొనుక్కునేవి కాదండి, సామాన్యులను కష్టపెడితే వచ్చిన డబ్బులతో కొనుక్కునేయండి.
టీడీపీ ప్రభుత్వం ఎంత దౌర్జన్యం చేస్తూ ఉందండి. ఇంటి ముందున్న కారుని ఇట్లా లేపి ఇట్లా పడేశారండి. ఏంటనేది? ఇది ప్రజాస్వామ్యం అనుకున్నారా ఇంకేమన్నా?
కారు ఎత్తి పడేశారా? మీలాగా తల మీద కారు ఎక్కలేదు కదా.
మనం ఒక యాప్ తయారు చేస్తూ ఉన్నాం మీ కొరకే.
నీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కి హోప్ లేకుండా చేసి ఇప్పుడు ఆ పని అదని నీ ఎదవ నాటకాలు నువ్వు మాకు తెలియదేటే.
ఏ అధికారుల నుంచైనా సరే ప్రజలకైనా మన కార్యకర్తలకైనా ఎటువంటి ఇబ్బంది కలిగినప్పటికీ కూడా యాప్లో పొందుపరచండి. మన గవర్నమెంట్ వచ్చాక ఒక్కొక్కరికి చూపిస్తాం.
నువ్వు చూపించేదన్నా రుషికొండలో ప్యాలెస్ అధికారుల నుంచి ఇబ్బంది కలిగితే యాప్లో నోట్ చేయమన్నావు, బాగానే ఉంది. మరి అన్న నుంచి చెల్లెలకి ఇబ్బంది కలిగింది, ఆమె కోసం ఏ యాప్ పెడుతున్నావు? ఆస్తి కోసం కన్నతల్లి మీదే కేసు పెట్టిన ఎదవ కోసం ఏ యాప్ ఉంది? నీ యాప్లోనే ఫిర్యాదు చేయొచ్చా? కల్తీ లిక్కర్ వల్ల కిడ్నీలు లివర్లు పోయిన బాధితులు ఏ యాప్లో ఫిర్యాదు చేయాలి? నీ యాప్లోనేనా? యాప్ల్లో ఫిర్యాదులు పెట్టడం స్టార్ట్ చేస్తే నీ స్కాములకే స్ట్రక్ అయిపోద్ది ఆ యాప్. కమిషన్ కోసం కకృతిపడి కల్తీ మందు అమ్మి కొంతమంది కిడ్నీలు పాడైపోయేలా చేశాడు. వాడి కాళ్ళు చేతులు పడిపోను.
నన్నా?
మిమ్మల్ని కదండి, బుద్ధున్నోడు ఎవడన్నా మిమ్మల్ని అంటారండి? అసలు మీరు అసలు మంచివాళ్ళు, సౌమ్యులు. మిమ్మల్ని కాదండి, మిమ్మల్ని కాదు.
నన్ను కాదుగా, అయితే ఓకే.
పనికి మాల మందులు పెడతామంటారా వైన్ షాపులో? నీతో పురుగుల మందు తాగించాలరా. ఎక్కడున్నారు నువ్వు?
ఎవరు?
అయ్యో రామా, మిమ్మల్ని కాదండి, వాడు ఎక్కడో ఉన్నాడు. మీరు మీరు మాకు తెలుసు కదండి, మీరు ప్యాలెస్లో ఉంటారు, అధికారం ఉన్నా లేకపోయినా. మిమ్మల్ని కాదండి, మీరు కూర్చోండి, మీరు జెంటిల్మ్యాన్, మిమ్మల్ని ఎందుకంటామండి?
తెలుసు తెలుసు.
ఉన్నారా లైన్లో? నీకు పర్సంటేజ్ ముఖ్యంరా, ప్రాణాలు కాదురా. బటన్ నొక్కే బటన్ నొక్కే అంటావు, ముందు బాటల మీద ఎంత నొక్కావు అది చెప్పు కదరా. వేల కోట్లు నొక్కావు కదరా, అది అంత డబ్బుతో ఏం చేస్తావురా?
అయ్యో మిమ్మల్ని కాదండి, మిమ్మల్ని ఏమీ అంటలేదండి, మీరు కూర్చోండి సార్.
నన్ను కాదుగా,
మీరు అసలు ఒట్టి మనిషి కాదు, సౌమ్యులు.
నువ్వు నన్ను అంటున్నావు, నాకు అర్థమైంది. నేను వెళ్ళిపోతా, ఈ కుర్చీ కూడా మిస్ అయిపోద్ది, నేను వెళ్ళిపోతా.
అరే ఇలానే చైర్తో స్టేట్ వదిలి వెళ్ళిపోతే బాగుండు, దరిద్రం వదిలిపోద్ది.
నా మాటిని లాగెత్తరు హోయ్.